ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఏ ఇంట్లో వెలుగు
మీ దగ్గరకు వచ్చాడు 19లో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
కదులు నేస్తం పాలన చేతగా
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప, చెప్పమంటూ అడుగుదాము రారండప్ప. నేరగాళ్ల నుండి ఈ బేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడగా కదిలి కలిసి రండి. నారా లోకేష్ అన్న గొంతుకలైలండి. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం. దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం, మళ్ళీ మన చంద్రన్న పాలన తెద్దాం. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగా పడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
నవ్యాంధ్రగడ్డ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ అభిమానులారా, పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు, నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్లీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగు తేజం. జయ హో జయ హో జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ, రా చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ, రా నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం.
అభివృద్ధి చంద్రన్నకే సాధ్యం సాధ్యం.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా
మీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత నొదులుకోము ఇక మా పాలకుడా. పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం చంద్రన్న, ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం.
దోపిడి దొంగలు ఒక్కటై నిన్ను హింసించడము న్యాయమా? నిప్పుకు చెదలే పట్టవురా, కుట్రలన్నీ కడ తీర్చునురా.
చంద్రన్న నీకే కోట్ల ప్రజల ఆశీస్సులే నిండుగా, నీ అభివృద్ధి సంక్షేమాలే కళ్ళ ముందు కదలాడెగా. 40 ఏళ్ల నీ ప్రస్థానంలో ధర్మాన్నే కాపాడెగా, నీ అంతటి శక్తిని తట్టుకోలేక అవినీతికి తెరలేపగా. నిజం గెలవాలి, నిజమే గెలవాలి, ధర్మక్షేత్రంలో ప్రజలే గెలవాలి.
వ్యవస్థలు భ్రష్టు పట్టెరా, అంధకారం చుట్టుముట్టెరా, ఆంధ్ర కోశని పట్టెరా, తెలుగోడా తిరిగి కొట్టరా,
తెలుగోడా తిరిగి కొట్టరా.
ఎన్నడు లేని దుస్థితి చూసి భువనం ఇక అడుగులు వేసి చంద్రబాబుకై తోడు నీడవై ప్రజల గుండెల్లో ఆత్మస్థైర్యమై తెలుగు ప్రజలను ఒక్కటి చేయక ప్రజాక్షేత్రమున కదిలిన ఓర్వలే.
నమస్తే అండి, నేను మీ డాక్టర్ హిమాబిందు, అంజనీ హాస్పిటల్. అంతకన్నా ముందు దామచర్ల కుటుంబం నుంచి దామచర్ల జనార్దన్ గారి మరదల్ని. తప్పకుండా మన ఒంగోలు నియోజకవర్గం ప్రజలందరికీ మరొక్కసారి దామచర్ల జనార్దన్ గారి తరపు నుంచి, అట్లానే మాగుంట శ్రీనివాసరెడ్డి గారి తరపు నుంచి మా చిన్న మనవి. తప్పకుండా 13వ తారీఖు సోమవారం ఉదయం 7 నుంచి 5 వరకు, సాయంకాలం 5 వరకు మనకు పోలింగ్, అంటే ఓట్ల పండగ. మరొకసారి అందరూ పోలింగ్ బూత్ దాకా వెళ్ళి దయచేసి మీ ఓటుని మీరు ఉపయోగించుకోండి. అది మన భవిష్యత్తు కోసం, అంతేగాని రాజకీయ నాయకుల కోసం అయితే కాదు. మన భవిష్యత్తుకి మనమే పునాది వేసుకోవాలి. అందరూ తప్పకోకుండా సైకిల్ గుర్తుకు ఓటేయాలని నేను మనవి చేసుకుంటాను. ఎందుకు సైకిల్కే ఓటేయాలి అని అంటే, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళగే ఏకైక దక్షశీలత ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అట్లానే మనకి ఇక్కడ పనిచేసే నాయకుడు కావాలి. మన ఒంగోలు నియోజకవర్గంలో మన కోసం నిలబడి పనిచేసే నాయకుడు కావాలి. అతనే దామచర్ల జనార్దన్ గారు. మీకు 2014లో బావగారు ఎంత చేశారు, జనార్దన్ బావు గారు ఎంత చేశారు, ఆ తర్వాత పరిణామాల్లో ఒక్క అవకాశం ఇవ్వండి అని అతను ఏడిచి బాధపడి గెలిచి ఆ తర్వాత ఏం చేశాడు అనేది మన కళ్ళతో మనం చూసాం, మనం బాధలు పడ్డాం, అది గుర్తుంచుకోండి. ఇవాళ అట్లానే మనం రోడ్ల మీద కానీ ఎక్కడైనా నడుస్తుంటుంటే చెత్త ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, కానీ రోడ్లన్నీ చెత్త నిలిచిపోయి ఉంది, డ్రైనేజ్ అస్తవ్యస్తంగా ఉంది. వాటర్ వచ్చేసరికి గత 2 వారాల క్రితం కూడా వారానికి ఒక్కరోజే వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్ టైం అని ఈ వారం మాత్రమే రోజుట్స్ రోజు ఇస్తున్నారు. మిత్రమా గుర్తుంచుకో, ఇది సత్యం నేను చెప్తుంది, మీరు గమనించుకోండి. గత 2 వారాల క్రితం వరకు వారానికి ఒక్కసారి నీళ్ళు వచ్చేయి, ఈ వారంలోనే రోజుట్స్ రోజు నీళ్ళు వస్తున్నాయి. మళ్ళీ రేపు ఇతను ఈ 5 సంవత్సరాల్లో తీసుకున్న అశ్రద్ధ, అజాగ్రత్త, ఆ తెలివితేటలు లేకపోవడం వలన చేసిన పనికి రేపు రాబోయే 2-3 నెలల్లో ఒంగోలంతా నీళ్ల కోసం కిటకిటలాడుతుంది. ఎందుకనంటే మనకి మొత్తం అతను ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు. ఆ 2 కిలోమీటర్ల పైప్ లైన్ వేయకుండా ప్రాజెక్ట్ పూర్తి చేయకుండా ఉండటం వలన మనందరికీ నీటి గండం అనేది పొంచి ఉంది. తాపీగా వీళ్ళు అసలు ఏం పట్టించుకోకుండా బాధ్యత లేకుండా వదిలేశారు. మనందరం రేపు ఆ దెబ్బ పడుతుంది. కాబట్టి కొంచెం తెలివైన నాయకుడు, చదువుకున్న నాయకుడు, నలుగురు కోసం పనిచేసే నాయకుడు. ఇది నేనేదో చెప్తున్నానని కాదు, మీకే తెలుసు 2014లో జనార్దన్ బాబు గారు ఏం చేశారు అనేది. పని చూసి మేము ఓటేయమని అడుగుతున్నాం. ఇప్పుడు ఇది ఒక శాంప్లింగ్ మీకు. 2014లో మనకి ఏమైంది, 2019లో ఏం జరిగింది, ఈ రెండు మీరు కూర్చుని శాంప్లింగ్ క్లస్టర్స్ కింద ఈ రెండు తీసుకొని చూడండి. ఈ రెండిట్లో మీకే తెలుస్తుంది మనకి ఏది బెటర్ ప్రభుత్వం ఏంటి అనేది. నేను మరొకసారి చెప్తున్నాను, ఆ ఇంటి కుటుంబ సభ్యురాలుగా కాదు, ఒక చదువుకున్న అమ్మాయిగా ఇవాళ బాధ్యత తెలివి ఉన్న కుటుంబాన్ని, ఆడవాళ్ళు కుటుంబాన్ని నడుపుతున్నారంటే ఎంత కష్టంగా ఉందో తెలుసా అండి. రేట్లు కానీ, కరెంటు బిల్లు, ఇతను కరెంటు minister అయ్యి కూడా కరెంటు బిల్లులు ఏసీడీ అమౌంట్లు, ఏసీడీ అంటే అడిషనల్ కన్జంప్షన్ బిల్, ప్రతి 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి జనం మీదకు పడుతుంది. అట్లానే ట్రూ అప్ ఛార్జెస్ ప్రతి నెల 496, 449 అట్లా పడతానే ఉంది. మీరందరు కరెంటు బిల్లు ఇట్లా చిట్టి ఇట్లా లైన్గా తీసుకుంటే మీ వచ్చే కరెంటు బిల్లు 2000 అయితే ఫైనల్ బిల్ వచ్చేసరికి 2800, 900 వస్తుంది. ఎందుకు వస్తుంది ఆ 9 అంటే అడిషనల్ కన్జంప్షన్ బిల్ అనో లేకపోతే ట్రూ అప్ ఛార్జెస్ అనో వేస్తున్నారు. అవన్నీ మనం చదువుకుంటుంటే అవన్నీ వాళ్ళు గవర్నమెంట్కి ఎప్పుడో బాకీలు, ఎరియర్లు అవి మనతో తీరుస్తున్నారు. మీరు అది గుర్తుంచుకోండి. అది ఎవరు చేశారు బాకీ, ఎందుకు చేశారు, అసలు ఎందుకు మనం ఎందుకు కట్టాల్సి వస్తుంది? కానీ ప్రజలందరూ మనం బాకీ కడుతున్నామన్నా అది గుర్తుంచుకోండి. ఇతను కరెంట్ minister అయ్యి కూడా మనకి కరోనా టైంలో మన ఊళ్ళో కరెంట్లు పోయినాయి, సిటీలో టౌన్లో పోతుందన్న మీరు గుర్తుంచుకోండి. పాపం పల్లెటూరు వాళ్ళ బాధ చెప్పలేనిది. రాత్రుళ్ళు కరెంటు తెల్లారులేస్తే వాళ్ళు పనులకు రావాలి, నిద్ర లేకుండా పనులు ఎట్లా చేస్తారు, అది గుర్తుంచుకోండి. మరొక అవకాశం పనిచేసే నాయకుడికి ఇవ్వండి, మీకోసం నిలిచే నాయకుడి కోసం ఇవ్వండి. అంతేగానేసి అవతల వాళ్ళు చెప్పే ఉబ్బరం మాటలకు లేకపోతే వేరే ఆటలకు మనం గనక తలాడిచ్చాము అంటే జీవితాంతం బాధపడతాం. అట్లానే మనకి 2014లో మనకు సూపర్ కాంబినేషన్ ఉంది, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, దామచర్ల జనార్దన్ గారు. ఇప్పుడు మళ్ళీ అదే కాంబినేషన్ మనకి 2024కి. కాబట్టి మీరు గుర్తుంచుకోండి, మనకు బ్రహ్మాండంగా పనులు జరుగుతాయి, పనులు అడిగి చేపించుకోవచ్చు. ఆల్రెడీ బావగారు లోకేష్ గారి దగ్గర మాట తీసుకున్నారు, టిడ్కో ఇళ్ళు కానివ్వండి, అట్లానే ఇళ్ళు లేని వాళ్ళకి 2 సెంట్లు భూమి ఇచ్చి ఇళ్ళు కట్టిస్తానని కానివ్వండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పథకాలు కాకోకుండా దామచర్ల జనార్దన్ గారు పూర్తి చేస్తానన్నవి ఇవి ఇక్కడ ఒంగోలుకి. ఇవన్నీ కూడా మనం ఎన్నాళ్ళమ్మా మనం ఇంకా టౌను village అని చెప్పుకునేది. ఒక్క అవకాశం జనార్దన్ గారికి ఇవ్వండి, ఒంగోలుని సిటీ చేసి చూపిస్తారు. మన పిల్లలందరూ చదువుకుని ఉద్యోగాలు లేక గోళ్ళ మీద కూర్చుని, మనం నైట్ క్యాన్వాసింగ్కి వెళ్తుంటే గోళ్ళ మీద కూర్చుని యూట్యూబులు చూసుకుంటూ ఉన్నారు. ఇంకా అదేనా జీవితము? ఒక్కసారి ఆలోచించండి. మన బిడ్డల భవిష్యత్తు కోసమన్నా, మన కోసం కాదు, మన తరం అయిపోయింది, అట్లీస్ట్ మన బిడ్డల భవిష్యత్తు కోసమన్నా ఒక మంచిగా నాయకుడిని ఎన్నుకోండి. అమ్మ మీరు ఇళ్ళకు వెళ్ళండి, చూడండి, చాలామంది కొంచెం చదువు కావాలనుకున్న వాళ్ళందరూ కడుపు కోతతో ఉంటున్నారు. ఎందుకంటే బిడ్డల్ని హాస్టల్లో పెట్టి వాళ్ళు ఇక్కడ ఉండాల్సి వస్తుంది, తల్లి బిడ్డను దూరం చేస్తున్నారు నాన్న ఈ విధంగా. అదేమంటే ఇక్కడ మంచి స్కూళ్ళు కావాలి అని అంటే టౌన్లకి సిటీకి వెళ్ళాల్సిందే. ఏ మన ఊళ్ళో అవన్నీ ఎందుకు రావు? ఆ సదుపాయాలు మనకి ఎందుకు మీరు క్రియేట్ చేయలేకపోయారు ఇన్నాళ్ళు వాళ్ళు? కాబట్టి అవన్నీ మనకు రావాలి అని అంటే తప్పకుండా దామచర్ల జనార్దన్ని, మాగుంట శ్రీనివాస్ గారిని గెలిపించుకోండి. నిజాయితీ వైపు నిలబడండి, ధర్మాన్ని రక్షించండి. మీ బూత్లోకి వెళ్ళిన తర్వాత 2 సార్లు ఓటేయాలి. ఇక్కడ నల్ల సిరాతో మీకు ఇంకు రాసిన తర్వాత 2 డబ్బాలు ఉంటాయి. 2 డబ్బాల దగ్గరికి వెళ్ళి సైకిల్ గుర్తు ఎక్కడైతే కనిపిస్తుందో గుర్తు పక్కన ఓటేయండి.
ఓటు వేసిన తర్వాత బీప్ అనే శబ్దం వినిపించాలి. బీప్ శబ్దం వినిపిస్తే మీ ఓటు పడినట్టు. లేదా అక్కడే నుంచుని పొంతులమ్మ నా ఓటు ఏది అని అడగండి. మొహమాటం లేదు అందుట్లో, అక్కడే నుంచుని అడగండి. బయటకు వచ్చి అడగాలి, పక్కకు వచ్చి అడగాలి. అడిగితే తంతారేమోనని భయపడొద్దు, పర్వాలేదు, తంతే నా తల పగులుతుంది, రక్తం కారుతుంది, కానీ రాష్ట్రం నాశనం అవ్వదు. అదొక్కటి గుర్తుంచుకోండి. దయచేసి అక్కడే నుంచి నా ఓటేది అని అడగండి. బీప్ శబ్దం వచ్చిన తర్వాతే కదలండి. 2 సార్లు సైకిల్ బొమ్మ మీద మాత్రమే ఓటేయండి. అభివృద్ధిని కాంక్షించండి నాన్న. చంద్రబాబు నాయుడు గారిని, దామచర్ల జనార్దన్ గారిని, అట్లనే మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మరొకసారి గెలిపించండి. తెలుగువారి రోషాన్ని, పౌరుషాన్ని చాటి చెప్పండి. తెలుగు వాళ్ళ ఇది ఆత్మాభిమానం అమ్మ. మనకి ఇది ఒక మరో స్వాతంత్రంతో సమానం మనకి వాళ్ళ. జై హింద్.